Welcome to D media. నేను మీ నీరడి దేవేందర్. సో మనం దేశంలో విద్యార్థుల ఆత్మహత్యలు, మరి దేశంలో విద్యార్థుల ఆత్మహత్యలను నివారించడానికి గౌరవ సుప్రీంకోర్టు పదిహేను మార్గదర్శకాలను రిలీజ్ చేసింది. మరి పదిహేను రకాల మార్గదర్శకాలని అమలు చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా చట్టాలు రూపొందించి అమలు పరచాలి. మరి ఆ చట్టాలు రూపొందించి అమలు పరిచేంత వరకు కోర్టు ఆదేశాలే చట్టాల వలె అమల్లో ఉంటాయి అని చెప్పి, సో వెంటనే ఇవి అమల్లోకి వస్తాయి అని కూడా ప్రకటించింది సుప్రీంకోర్టు. మరి విద్యార్థుల ఆత్మహత్యలను నియంత్రించడానికి గౌరవ సుప్రీంకోర్టు జారీ చేసిన ఆ పదిహేను నియమాలతో కూడిన మార్గదర్శకాలు ఏమున్నాయి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో నెంబర్ వన్, అన్ని విద్యా సంస్థలు ఒకే విధమైన మానసిక వైద్య విధానం పాటించాలి. సో అన్ని విద్యా సంస్థలు ఒకే విధమైన మానసిక వైద్య విధానాన్ని పాటించాలి. అందుకు ప్రధానంగా ఉమీద్ ముసాయిదా సూచనలు కానీ, మనోదర్పణ్ కార్యక్రమాన్ని కానీ, జాతీయ మానవ హత్యల నివారణ వ్యూహాలు కానీ పాటించాలి అని చెప్పి సూచించింది. సో నెంబర్ టూ, వంద మంది అంతకు మించి విద్యార్థులను కలిగిన ప్రతి విద్యా సంస్థ ఒక క్వాలిఫైడ్ కౌన్సిలర్ని నియమించుకోవాలి, లేదా సైకియాట్రిస్టును నియమించుకోవాలి, లేదా ఒక సామాజిక కార్యకర్తను నియమించుకొని విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడకుండా వాళ్ళ మనోస్థైర్యాన్ని నింపే విధంగా వారికి శిక్షణ నిప్పించాలి అని సూచించింది. మరి వంద మంది కూడా లేని విద్యా సంస్థలలో ఖచ్చితంగా విద్యార్థుల మనోస్థైర్యాన్ని పెంచడానికి సో బహిరంగంగా అంటే బయట మానసిక నిపుణులుగా పనిచేసే వారి యొక్క సేవలు పొందాలి అని చెప్పి సూచించింది గౌరవ సుప్రీం కోర్టు. సో ఇక మూడో అంశం, విద్యార్థులకు పరీక్షల ఒత్తిడి లేకుండా చూసే బాధ్యత ఈ మెంటలిస్టులది, మానసిక నిపుణులది. మరి ఆ బాధ్యత మానసిక నిపుణులకే కేటాయించండి అని చెప్పి సూచించింది. అంటే ఇవాళ విద్య అనేది చాలా ఒత్తిడితో కూడిన కార్యక్రమంగా కొనసాగుతుంది. ఎందుకంటే పిల్లలకి సో ఇవాళ ఆధునిక విద్యా విధానాలు అందించే క్రమంలో తల్లిదండ్రులు కూడా తమ పిల్లలని ఉన్నత స్థాయిలో చూడాలి అనే ఆశతో విపరీతమైన ఒత్తిడికి గురి చేస్తున్నారు. సో కాబట్టి మరి పిల్లలకు పరీక్షలు అంటే ఒక ఫోబియా, ఒక భయంతో వణికిపోయే వాతావరణం ఉంది విద్యా వ్యవస్థలో. కాబట్టి మరి పిల్లలకి పరీక్షల మీద ఒత్తిడి లేకుండా సో వారిని మానసిక స్థైర్యాన్ని పెంచే బాధ్యత మెంటలిస్టులది, మానసిక నిపుణులకు కేటాయించాలి. ఆ బాధ్యతను నిర్వర్తించే విధంగా వారిని ప్రోత్సహించాలి అని సూచించింది.
సో ఇక కండిషన్ నెంబర్ ఫోర్, విద్యా సంస్థలు విద్యార్థుల ప్రతిభ ఆధారంగా విభజన చేయటం, అలాగే అందరి ముందు వారిని అవమానించటం, సామర్థ్యంతో సంబంధం లేకుండా చదువులకు లక్ష్యాలను నిర్దేశించి ఒత్తిడి చేయటం వంటి విధానాలు ఇక మానుకోవాలి. ఎందుకంటే పిల్లలకు కూడా హక్కులు ఉన్నాయి. మరి ఆ పిల్లల హక్కులను గౌరవిస్తూ శారీరక మానసిక హింస నుండి రక్షణ పొందే హక్కు వారికి ఉంది కాబట్టి సో విద్యా సంస్థలు పిల్లల ప్రతిభ ఆధారంగా విభజించడం కానీ, అందరి ముందు అవమానించడం కానీ, సో వారి ప్రతిభ వాళ్ళ సామర్థ్యానికి మించి వాళ్లకు లక్ష్యాలను నిర్దేశించడం, అంటే ఈసారి నైంటీ పర్సెంట్ మార్క్స్ రావాలి, ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మార్క్స్ రావాలి, నైంటీ నైన్ పర్సెంట్ మార్క్స్ రావాలి, లేకపోతే నీ పరిస్థితి అంతే అని చెప్పి ఈ విధంగా లక్ష్యాలు నిర్దేశించి వారిని అనవసరమైన ఒత్తిడికి గురి చేయరాదు అని చెప్పి మరో మార్గదర్శకాన్ని రిలీజ్ చేసింది. అలాగే కండిషన్ నెంబర్ ఫైవ్, మానసిక ఆరోగ్య సేవ, స్థానిక హాస్పిటల్స్, ఆత్మహత్య నిరోధక హెల్ప్ లైన్ నెంబర్లని ప్రతి హాస్టల్, కాలేజీ, స్కూల్లో పబ్లిక్గా దాన్ని ప్రదర్శించాలి, అంటే నోటీస్ బోర్డులో పెట్టాలి. సో మరి స్థానికంగా ఉన్న హాస్పిటల్ ఫోన్ నెంబర్, అలాగే ఆత్మహత్యల నిరోధక హెల్ప్ లైన్ నెంబర్, అలాగే మానసిక ఆరోగ్య కేంద్రాలు నియర్ బై ఉన్న హాస్పిటల్స్ ఫోన్ నెంబర్స్ ఖచ్చితంగా నోటీస్ బోర్డులో పెట్టాలి. ప్రతి హాస్టల్, ప్రతి కాలేజ్, ప్రతి స్కూల్. సో అన్ని విద్యా సంస్థలు బోధన, బోధనేతర సిబ్బందికి సంవత్సరంలో రెండు సార్లు కనీసం ప్రాథమిక మానసిక పరీక్షలు చేయించాలి. మరి ప్రాథమిక మానసిక వైద్య సేవలకు సంబంధించిన పరీక్షలు అందించాలి. ఎందుకంటే వారి వ్యక్తిగత జీవితంలో ఉన్న ఒత్తిడి వల్ల కూడా వారు విద్యార్థుల పైన ఆ ప్రెషర్ చూపించే అవకాశం ఉంది. కాబట్టి సో వర్క్ లోడ్ వల్ల కావచ్చు, వ్యక్తిగత జీవితంలో ఉన్న సమస్యల వల్ల కావచ్చు, మరి సిబ్బంది, బోధన సిబ్బంది, బోధనేతర సిబ్బంది, teaching staff, non teaching staff, so వారు వారికి పర్సనల్గా ఉన్న ఒత్తిడి ప్రభావం చే పిల్లల పైన కూడా దాని ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. అందుకే సంవత్సరంలో కనీసం రెండు సార్లు సో టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి ఖచ్చితంగా మానసిక వైద్య సేవలను అందించాలి. అలాగే సామాజికంగా, ఆర్థికంగా దివ్యాంగులు, అనాథలు, ఆత్మన్యూన్యత కలిగిన వారందరినీ కలుపుకొని వెళ్ళే విధంగా విద్యా విధానం ఉండాలి. ఓకేనా? సామాజికంగా వెనుకబడిన వర్గాల పిల్లలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలు, దివ్యాంగుల పిల్లలు, అలాగే ఆత్మన్యూన్యతాభావం అంటే లోన్లీనెస్ అనుభవించేవారు, ఫియర్గా ఫీల్ అయ్యేవారు, మరి వీరందరినీ కలిసిపోయే విధంగా, వారందరూ కలిసి చదువుకునే విధంగా విద్యా సంస్థలు వాతావరణాన్ని కల్పించాలి. అలాంటి వాతావరణాన్ని పిల్లలను ప్రోత్సహించాలి.
సో ఇక మనకి ర్యాగింగ్, ర్యాగింగ్ లైంగిక దాడులు. మరి ర్యాగింగ్ లైంగిక దాడులు, వేధింపులు, ఫిర్యాదులు పరిష్కరించి బాధితులకు ఆందోళనకు గురి కాకుండా మద్దతు ఇవ్వాలి. సో ప్రతి కాలేజ్, ప్రతి కోచింగ్ సెంటర్, ప్రతి స్కూల్ ఖచ్చితంగా ఏం చేయాలి? ర్యాగింగ్, లైంగిక దాడులు, లైంగిక వేధింపుల వంటి ఫిర్యాదులు వస్తే అలాంటి ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలి. బాధితులకి ఖచ్చితంగా ఆందోళన చెందకుండా వారికి మద్దతు ఇవ్వాలి. అంతేకాని బాధితులనే కించపరిచే విధంగా, బాధితులని సో కాంప్రమైజ్ అయ్యే విధంగా వారిపైన ఒత్తిడి తీసుకురాకూడదు. అలాగే విద్యార్థులపై అనవసర ఒత్తిడిని తగ్గించుటకు విద్యార్థులపై అనవసర ఒత్తిడిని తగ్గించుటకు వారి తల్లిదండ్రులు, సంరక్షకులకు అవగాహన కల్పించాలి అని కోరి. ఎందుకంటే ఇవాళ కెరియర్ గైడెన్స్ అనేది సో ఏ స్కూల్లో, ఏ కాలేజీలో, ఏ కోచింగ్ సెంటర్లో కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ కెరియర్ గైడెన్స్ ఇవ్వాలంటే ముందు చెప్పటోనికి తెలవాలి. సో చెప్పటోనికి వాడు చదివిన చదువు దేనికి ఉపయోగపడుతుందో తెలియని పరిస్థితి. కాబట్టి మరి కెరియర్ గైడెన్స్ లోపం వల్ల విద్యార్థులు ఇవాళ నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటున్నారు ప్రధానంగా. మరి ఆ నిరుద్యోగ సమస్యకు బెదిరిపోయిన వారి తల్లిదండ్రులు సో ఏదో రకంగా మా పిల్లలు సెటిల్ అవ్వాలి అనే ఉద్దేశంతో పిల్లల పైన అనవసరమైన ఒత్తిడికి వారు కారణమవుతున్నారు. సో ఇక ఎంతమంది విద్యార్థులకు మానసిక వైద్య సేవలు అందించారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదికలను అందించాలి సంబంధిత విద్యా సంస్థలు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఎంతమంది విద్యార్థులకు తమ స్కూల్లో, తమ కాలేజీలో, తమ కోచింగ్ సెంటర్లో సో చదువుకునే విద్యార్థులకు ఎంతమందికి మానసిక వైద్య సేవలు అందించారు, మరి ఆ సంబంధిత వివరాలని సో ఒక షీల్డ్ కవర్లో రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేయాలి. ఎందుకు అంటే మానసిక స్థితి పైన ఎప్పటికప్పుడు ఒక రికార్డును తయారు చేస్తే దాన్ని బట్టి ఆత్మహత్యలను విశ్లేషించటానికి, ఆత్మహత్యలు నివారించే వ్యూహాలు రూపొందించటానికి మనకు ఆ డాటా ఉపయోగపడుతుంది. అందుకే సో విధిగా ప్రతి విద్యా సంస్థ ఎంతమంది విద్యార్థులకు మానసిక వైద్య సేవలు అందించారు ఫర్ యానం, మరి ఎవ్రీ ఇయర్ ఆ రిపోర్ట్ని సంబంధిత విభాగాలకు అందించాలి అని చెప్పి సూచించింది. విద్యా సంస్థలు విద్యార్థుల ప్రతిభ ఆధారంగా విద్యని, క్రీడలు, కళలు, వ్యక్తిత్వ వికాసం వంటి కార్యక్రమాలు నిర్వహించి వారిని ప్రోత్సహించాలి. ఇవాళ ఏ విద్యా సంస్థలలో అసలు ఈ కళలు, స్పోర్ట్స్ వాటికి ప్రియారిటీయే లేదు. ఎంతసేపు నీట్, ఐఐటి, ట్రిపుల్ IT వీటికి సంబంధించి మాత్రమే ప్రెజర్, ప్రెజర్, ప్రెజర్ అనే విధంగా పిల్లల విద్యా విధానం.
పరీక్షలలో మెరిట్ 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 అనే విధంగా, ర్యాంకులు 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 అనే విధంగా ర్యాంకుల కోసం, మెరిట్ కోసం, స్కోర్ కోసం, అలాగే ఎంట్రన్స్ లో సీట్ కోసం వాళ్ళు చదువుతున్నారు. అంతే తప్ప ఒక మంచి భవిష్యత్ పైన ఆశతో, ఒక మంచి భవిష్యత్ పైన ఆశయంతో వారు చదవడం, చదివే ఇంట్రెస్ట్ను వారికి క్రియేట్ చేసే పరిస్థితులు ఇవాళ విద్యా వ్యవస్థలో లేవు. మరి అవి నివారించడం కోసమే ఇక్కడ లెవెన్త్ కండిషన్ పెట్టింది. ప్రతి విద్యా సంస్థ విద్యని, కళలని, అలాగే వారి ప్రతిభ ఆధారంగా క్రీడలని, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రోత్సహించాలి. ఎందుకంటే కొంతమంది విద్యార్థులకి సో విద్య అంత ఈజీగా వారికి అబ్బకపోవచ్చు. మరి అలాంటి వాళ్ళకి సో కళలు, మరి కళలు అంటే డ్యాన్స్ కావచ్చు, లేదా సింగింగ్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, సో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేయడం వంటివి కావచ్చు. మరి కొంతమంది పిల్లలకు ఫిజికల్గా ఫిట్గా ఉన్న వ్యక్తులు ఉంటారు, మరి వాళ్ళకి స్పోర్ట్స్, అలాగే ఎడ్యుకేషన్లో యాక్టివ్గా ఉన్న పిల్లలకి ఎడ్యుకేషన్, అంటే వాళ్ళ ప్రతిభ ఆధారంగా, వాళ్ళ ఇంట్రెస్ట్ ఆధారంగా వాళ్ళను ప్రోత్సహించే వాతావరణం విద్యా సంస్థలలో ఏర్పడాలి అని చెప్పి సూచిస్తోంది. సో ఇక విద్యా సంస్థలు విద్యార్థులు వారి తల్లిదండ్రులకు కెరియర్ గైడెన్స్ ఇవ్వాలి. ఎస్, ఎందుకంటే పిల్లల సామర్థ్యం పైన ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలి. పిల్లల ఇంట్రెస్ట్ పైన ఎప్పటికప్పుడు వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలి. అలాగే పిల్లలకు ఇంట్రెస్ట్ ఉన్న రంగంలోనే వాళ్ళను ప్రోత్సహించాలి. పిల్లలకు ఇంట్రెస్ట్ ఉన్న రంగంలోనే వారిని ప్రోత్సహించాలి. అప్పుడు ఉత్తమమైన ప్రతిభావంతులుగా ఈ సమాజానికి వారిని పరిచయం చేయగలం. అంతేకాని సో ఇప్పుడు ఈ వారికి ఇంట్రెస్ట్ లేనివి, వారికి రానివి వారిని నేర్చుకోమని ఇబ్బంది పెట్టడం వల్ల ఒత్తిడికి గురై సో అది మాతోని కాదు అనే భయంతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అందుకే సో విద్యా సంస్థల యొక్క ప్రాథమిక బాధ్యత ఏంటి అంటే తమ విద్యార్థులకు ముందు కెరియర్ గైడెన్స్ ఇవ్వాలి, అలాగే వారిని ప్రోత్సహించాలి. వారికి ఏ అంశం పైన అవగాహన ఉంది, ఏ అంశంలో వారు ఇంట్రెస్ట్ చూపుతున్నారో మరి వారికి ఇంట్రెస్ట్ ఉన్న రంగంలోనే వారిని ప్రోత్సహించాలి. మరి అదే కోణంలో పిల్లల యొక్క సామర్థ్యం, పిల్లల యొక్క ఇంట్రెస్ట్ పైన వారి తల్లిదండ్రులకు కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇస్తూ వారి తల్లిదండ్రులకు కూడా కెరియర్ గైడెన్స్ ఇవ్వాలి. అది విద్యా సంస్థల యొక్క ప్రాథమిక విధి కూడా.
అలాగే సో పదమూడవ కండిషన్, గురుకులాలు, హాస్టళ్ళు, కాలేజీలు, స్కూళ్ళు, కోచింగ్ సెంటర్లు వాటి ప్రాంగణాలలో వేధింపులు, దాడులు, అత్యాచారాలు, అలాగే సో అవమానాల వంటి పరిస్థితులను తొలగించాలి. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా చదువుకునే వాతావరణం విద్యార్థులకు కల్పించాలి. మరి పీస్ఫుల్గా చదువుకునే వాతావరణం కల్పించాలి అంటే భయానకమైన వాతావరణాన్ని సో అక్కడ తొలగించాలి. మరి ఆ భయానకమైన వాతావరణం ఏంటి అంటే సో వారిని లైంగికంగా వేధించేవారు, వారిని లైంగిక దాడికి పాల్పడేవారు, అలాగే సో వారిని అనవసరమైన స్ట్రెస్కు గురి చేసేవారు. మరి ఇలాంటి వారిని ఆ పరిసర ప్రాంతాల్లోకి రానివ్వకుండా వారిని అడ్డుకొని ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని, చదువుకోవడానికి అనుకూలమైన పరిస్థితులను కల్పించే బాధ్యత విద్యా సంస్థలదే అంటోంది పదమూడవ నిబంధ అంశం. సో ఇక విద్యార్థులు స్వయంగా కానీ స్వయంగా హాని చేసుకునే బాల్కనీ, టెర్రస్, బిల్డింగ్ పైకప్పులను జాగ్రత్తగా నిర్వహించాలి. అంటే సో విద్యార్థులు సూసైడ్ చేసుకునేవి మేజర్గా సో బిల్డింగ్ టెర్రస్ పైకి వెళ్ళి కిందికి దూకి చనిపోతున్నారు. కాబట్టి సో వాళ్ళు టెర్రస్ పైకి వెళ్ళే వెళ్ళలేకుండా సో ఆ యొక్క మెట్లని లాక్ చేయడం, లేదా టెర్రస్ పైకి వెళ్ళే దారులను క్లోజ్ చేసి వెళ్లకుండా అడ్డుకోవడం. అలాగే బాల్కనీస్ బాల్కనీస్ ఖచ్చితంగా గ్రిల్స్ ద్వారా వాటిని క్లోజ్ చేసి పెట్టడం, గ్రిల్స్ ద్వారా వాటిని క్లోజ్ చేసి పెట్టి వాళ్ళు కిందికి దూకకుండా అడ్డుకునే విధానాన్ని పాటించాలి. సో మరి బిల్డింగ్ పైకప్పులను జాగ్రత్తగా నిర్వహించాలి. ఎందుకంటే కొంతమంది హాస్టళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. మరి హాస్టళ్ళు పైన రేకుల షెడ్ వేసి ఆ రేకుల షెడ్లలో పెడతారు. మరి సో ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల నుండి వారు ఏదో స్ట్రెస్లో సో క్షణికావేశంతో వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే అక్కడ వెంటనే ఆ సోర్స్ ఏర్పడే పరిస్థితులని సో మనం అవాయిడ్ చేయాలి. అందుకే సో బాల్కనీలో వాళ్ళు కిందికి దూకకుండా వెంటనే ఆ బాల్కనీని క్లోజ్ చేసే విధంగా గ్రిల్స్ ఏర్పాటు చేయాలి. టెర్రస్ పైకి ఎక్కి వాళ్ళు కిందికి దూకకుండా టెర్రస్ పైకి ఎక్కే మార్గాలను క్లోజ్ చేసి పెట్టాలి. సో అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలకు సన్నద్ధంగా అయ్యే శిక్షణ కేంద్రాలు, I mean coaching సెంటర్లు ఉన్న ప్రాంతాలలో ప్రత్యేక శ్రద్ధను పాటించాలి, ప్రత్యేక దృష్టిని సారించాలి. ఎందుకు? సో ఇక్కడ పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే కోచింగ్ సెంటర్లు లక్షలలో ఫీజులు తీసుకుంటున్నాయి, ట్రిపుల్ IT, neat అని. మరి ఆ లక్షలలో ఫీజులు తీసుకుంటున్న ఆ విద్యా సంస్థల పైన తల్లిదండ్రులు కూడా అంతే ప్రెజర్ చేస్తున్నారు.
నీ కోచింగ్ సెంటర్ బెటర్ అనుకొని నీ కోచింగ్ సెంటర్కి వచ్చాం, నాలుగు లక్షలు పోసాం, ఐదు లక్షలు పోసాం, మా పిల్లలకు సీటే రాలే, నువ్వు చెప్పిన దరిద్రపు చదువు వల్ల అని చెప్పి పిల్లల మీద కేరింగ్ లేదు, మన్ను లేదు అని చెప్పి సో విద్యా సంస్థల యాజమాన్యాన్ని దూషిస్తున్నారు తల్లిదండ్రులు. మరి ఆ తల్లిదండ్రుల యొక్క ప్రెషర్ని తట్టుకోలేని యాజమాన్యాలు సో ఆ ప్రెషర్ పిల్లలకి ఇచ్చి చదువు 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 అని చెప్పి ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు వాళ్ళను బుక్కులతోనే స్పెండ్ చేసే విధంగా ప్రెషర్ పెడుతున్నారు. కాబట్టి సో ఇప్పుడు ఖచ్చితంగా మరి ప్రెషర్ వల్ల కోచింగ్ సెంటర్లలో జాయిన్ అయిన ఆ పిల్లలు సో ఆత్మహత్యలకు ప్రయత్నిస్తున్నారు. అందుకే సో మరి ఆత్మహత్యలకు పాల్పడే ప్రధానమైన కేంద్రాలు శిక్షణ కేంద్రాలు, ముఖ్యంగా సో పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చే కోచింగ్ సెంటర్. మరి కోచింగ్ సెంటర్ల మధ్య ప్రత్యేక దృష్టిని సారించాలి సో విద్యా సంస్థల యాజమాన్యం, అలాగే ప్రభుత్వ అధికారులు కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన సూసైడ్లలో తొంభై శాతం సో పోటీ పరీక్షలకు కోచింగ్ ఇచ్చే సెంటర్లలోనే జరిగాయి. అందుకే సో మరి ఇక్కడ సూసైడ్లు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ప్రత్యేక దృష్టిని సారించాలి అక్కడ అని సూచించింది. సో మరి వీటి అమలు కోసం, ఈ పదిహేను రకాల నియమాల అమలు కోసం వాటికి సంబంధించి ప్రత్యేక కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టాలని సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. సో తన కోర్టు తీర్పుకు సంబంధించిన ప్రతిని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అది పంపించింది. So thank you. మరి సుప్రీంకోర్టు మార్గదర్శకాలని తూచా తప్పకుండా ఎంతవరకు పాటిస్తారు? విద్యార్థుల ఆత్మహత్యలను ఎంతవరకు నివారిస్తారు? మరి భవిష్యత్ తరాలని ఒక ఆశాజనకమైన భవిష్యత్ ఎంతవరకు అందిస్తారు అనేది ఇక wait and watch. Thank you. Please subscribe our channel and support me. మరి ఈ నియమాలు అమల్లోకి తెచ్చే క్రమంలో సో మరిన్ని ఉద్యోగ అవకాశాలు కూడా పెరగనున్నాయండి. ఎందుకంటే ప్రతి స్కూల్, ప్రతి కాలేజ్, ప్రతి కోచింగ్ సెంటర్లో సో మెంటలిస్ట్ని, మానసిక నిపుణుణ్ణి కానీ సోషల్ వర్కర్ను కానీ నియమించుకోవాలి అనే కండిషన్ ఉంది కౌన్సిలర్గా. కాబట్టి మరి వాళ్ళ స్కూళ్ళు ఆల్మోస్ట్ మన రాష్ట్రం ఒక్క రాష్ట్రంలోని ఇరవై వేలకు పైగా స్కూళ్ళు ఉన్నాయి. గవర్నమెంట్ కంట్రోల్లో పదివేలకు పైగా ఉండి సో ప్రైవేటు ఆ సంస్థల ఆధ్వర్యంలో పదిహేను వేలకు పైగా ఉన్నాయి. అంటే ఒక్కో స్కూల్లో ఒకరు కంపల్సరీ కాబట్టి మరి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఆల్మోస్ట్ ఒక ముప్పై వేల మంది ఉద్యోగాలు ఏర్పడే అవకాశం.
ఇక కోచింగ్ సెంటర్లు అలాగే సో దశల వారీగా primary school, high school, intermediate, degree, P G, so ఇవన్నీ చూసుకుంటే దాదాపు ఒక రాష్ట్రంలోనే రెండు లక్షల ఉద్యోగాలు నూతనంగా ఏర్పడనున్నాయి so supreme court guide lines వల్ల. కాబట్టి నవతరం, యువతరం, సామాజిక కార్యకర్తల సమాజంలో సో మేధోవర్గం వారు వీరందరికీ ఈ నియమాలను పాటించమని ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే బాధ్యత మీకుంది. మరి ఈ నియమాలన్నీ ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి వీటిని అమలు చేయడం వల్ల సో భవిష్యత్ తరాల భవిష్యత్తును ఉత్తమంగా తీర్చిదిద్దడమే కాదు, దాదాపు ఒక్కో రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నియమాల అమలు కోసం నేను, మీరు కలిసి ప్రభుత్వాన్ని పైన ఒత్తిడి తేవాలి, వీటిని సాధించుకోవాలి. Thank you. Please subscribe our channel and support me.